హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ పప్పుచారు, కోడిగుడ్డెట్టు. పప్పుచారు, ఆమ్లెట్, ఊరగాయ పచ్చడి సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. మా హస్బెండ్ వర్షం కురుతుంది కదా, చల్లగా ఉంది కానీ పప్పుచారు పెట్టి ఆమ్లెట్ వేయమన్నారు. ఆమ్లెట్ వేసాను, పప్పుచారు కాసానండి. ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుందండి కాంబినేషను.
దానికి కావాల్సిన ఎక్స్పీరియన్స్డ్ ఎంప్లాయీస్ని నేను రిక్రూట్ చేసుకుంటాను.
వేడివేడి అన్నంలో ఊరగాయ పచ్చడి తింటే సూపర్ ఉంటుందండి.
అమౌంట్ షూరిటీ ఏం పెడతారు? మరి ప్రాపర్టీ అయినా పెట్టాలి, లేదా వర్క్ ఉన్న వాళ్ళు ఎవరైనా షూరిటీ సంతకమైనా చేయాలి. అది రెండు నేను చేయలేను సార్.
పప్పుచారు ఆమ్లెట్ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరో కామెంట్ పెట్టండి.
చేస్తుంటారు బిజినెస్ సార్. ఎవరు?
సూపర్గా ఉంటుందండి పప్పుచారు ఆమ్లెట్.
DK group of company. అవును సార్. అదేంటయ్యా, డీకే గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే సిటీలోనే నెంబర్
భోజనం చేసేసి రెడీ అయి ఉన్నాం కదండి, షాప్కి వెళ్ళాలి. నేను షాప్కి వెళ్తే ఆయన
అంత పెద్ద కంపెనీ
భోజనానికి వస్తారు. ఆయన భోజనం చేసి మరి ఇంటికి వస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
నేను ఎవరి సపోర్ట్ లేకుండా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను.